హైదరాబాద్ శివార్లలో పలు బహుళ అంతస్తుల నిర్మాణాలు ఒకవైపున కొనసాగుతూ ఉంటే స్థానికులు మాత్రం అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. జనావాసాల మధ్య ప్రమాదకరంగా రెడీ అవుతున్న మిక్స్ కాంక్రీట్ ప్లాంట్ను రోజుకొకటి వెలుస్తున్నాయి. దీంతో చిన్న పెద్ద తేడా లేకుండా రోగాల బారిన పడుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నిసార్లు పీసీబీ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అపార్ట్మెంట్ల పక్కనే నడుస్తున్న రెడీమిక్స్ కాంక్రీట్ ప్లాంట్లను వెంటనే మూసివేయాలని ఎన్సీసీ అర్బన్ అపార్ట్మెంట్ వాసులు రోడ్డెక్కారు. ఎన్సీసీ అపార్ట్మెంట్స్ నుంచి కోకాపేట సర్కిల్ వరకు ఆర్సీబీ ప్లాంట్లకు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వం వెంటనే రెడీమిక్స్ ప్లాంట్లను మూసేయాలన్నారు.
ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉన్నాయండి మేజర్ ఆర్ఎంసీ ప్లాంట్స్. ఇంత దగ్గరగా ఉన్న ప్లాంట్స్ కి పర్మిషన్స్ బహుశా రావు. పర్మిషన్స్ ఉన్నా కూడా నైట్ టెన్ తర్వాత పర్మిషన్ ఆపరేట్ చేసేటువంటి పర్మిషన్ ఎవరికీ రాదు. మేము ఇనిషియల్ గా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆ ప్లాంట్స్ ని ఈ దగ్గర నుంచి వేరే చోటుకి, ఎందుకంటే రెసిడెన్షియల్ టవర్ ముందు వచ్చింది, తర్వాత ఆర్ఎంసీ యూనిట్ వచ్చింది. అంటే మేమందరం ఆక్యుపై అయిన తర్వాత మాత్రమే ఆర్ఎంసీని స్టార్ట్ చేశారు వాళ్ళు. It's not the other way. అందుకని మేము అందరినీ రిక్వెస్ట్ చేసేది దీనికి regulatory authority pollution control board. మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి రిక్వెస్ట్ సబ్మిట్ చేస్తున్నాం. ఎందుకంటే ముందు నేను చెప్పిన విధంగా మేము స్టార్ట్ అయిన తర్వాత ఆర్ఎంసీ యూనిట్ వచ్చింది. మా బిల్డింగ్స్ అందరం ఆక్యుపై అయిన తర్వాత ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉన్నందువల్ల దాని నుంచి వచ్చేటువంటి ఈవెన్ ఎయిటీన్త్ టవర్ లో కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇది ఆపరేట్ చేస్తున్నప్పుడు సౌండ్ పొల్యూషన్ వస్తుంది. ఈవెన్ ఎయిటీన్త్ ఫ్లోర్ లో కూడా దుమ్ము పడుతూనే ఉంటుంది. సో మనం కిటికీలు తీయలేని పరిస్థితి. రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కి ఫిఫ్టీ మీటర్స్ దూరం.
దాదాపు ఒక ఆరు నెలల నుండి మా చుట్టూ ఉన్న ఆర్ఎంసీ ప్లాంట్స్ వల్ల హెల్త్ దెబ్బతింటుంది, పొల్యూషన్ బాగా ఎక్కువైంది. ట్వంటీ ఫోర్ అవర్స్ నడిపిస్తున్నారు, దాంతో నిద్ర పట్టట్లేదు. అందరు ఎంప్లాయీస్, మ్యాక్సిమం ఎంప్లాయీస్ ఉన్నారు, అందరి యొక్క ఆరోగ్యాలు పాడవుతున్నాయి, నిద్రలు పోవట్లేదు సరిగ్గా. తర్వాత పిల్లలకు తొందరగా అస్తమా అట్లాంటివన్నీ వచ్చేస్తున్నాయి, ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి మేము ఈ ప్లాంట్స్, మా చుట్టూ ఉన్న ప్లాంట్స్ లో ఉన్నటువంటి ఆర్ఎంసీ ప్లాంట్స్ ని దయచేసి.